Welcome to our channel Pullapantula Rammurthy world teacher. భేతాళుడు విక్రమార్క మహారాజుకు చెప్పినటువంటి 22వ కథ చాలా చిత్ర విచిత్రమైనటువంటి కథ, జాగ్రత్తగా వినండి. మన వీడియోలో ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ సాయంత్రం నిద్రపోయేటప్పుడు కానీ చూసినట్లయితే ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం అన్నం తిన్న తర్వాత నిద్రించేటప్పుడు చూసినట్లయితే ప్రశాంతమైనటువంటి నిద్ర వస్తుంది. ఉదయాన్నే ఆరింటప్పుడు చూసినట్లయితే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అంటంలో ఎటువంటి సందేహం అనేది లేదు. జిల్లెళ్ళమూడి అమ్మవారి చరిత్ర, తర్వాత రమణ మహర్షి చరిత్ర, అనిలాచల మహర్షి సుబ్రహ్మణ్యం గారి చరిత్రే కాకుండా సమాజంలో జరిగేటువంటి విషయాలన్నింటినీ విక్రమార్క మహారాజుని గురించి కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. మా విద్యార్థిని విద్యార్థుల యొక్క కోరిక మేరకు మధ్య మధ్యలో ఈ కథలు కూడా చెప్పుకుంటూ ఉన్నాం. విక్రమార్క మహారాజుకు ఒక సన్యాసి ఒక పండు ఇచ్చాడు. అది తీసుకొని నీకేం కావాలయ్యా అని అడిగాడు. అప్పుడు చెప్పాడు ఆ సన్యాసి, నిన్న ఒక యజ్ఞం చేస్తున్నా, ఆ యజ్ఞానికి ఆ మర్రి చెట్టు మీద ఉన్నటువంటి శవం, దానిలో భేతాళుడు ఉన్నాడు, వాడే నాకు ఆటంకంగా ఉంది, వాడిని తీసుకుపోయి ఆ హోమగుండంలో పడేస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది. అయితే నీవు వెళ్ళి అతన్ని మౌనంగా వశం చేసుకోవాలి, వశం చేసుకుని కాళీమాత ఆలయానికి రమ్మన్నాడు. ముందేమో జటాధారి సన్యాసి, వెనక ఖడ్గధారి అయినటువంటి విక్రమార్క మహారాజు వెళుతూ ఉన్నారు. రాజన్ శ్రమోపనయాయ ఏకైకాం కథాం కథయామి. మహారాజా, నీ శ్రమను పోగొట్టుకోవటానికి నేను రోజుకొక కథ చెప్తాను అని చెప్పి తర్వాత మళ్ళీ ఒక క్వశ్చన్ అడుగుతాడు, ప్రశ్న. దానికి ఆయన మనస్సులో ఉన్న సమాధానం చెప్పాలి. అది చాలా కష్టం అన్నమాట. దైవశక్తి కలిగినటువంటి వాడే చెప్పగలడు. అన్నిటికీ చెప్పాడు. అందులో 22వ కథ చెప్తున్నాడు చూడండి. ఏం చిత్ర విచిత్రంగా ఉంటుంది ఇది. శ్రీపురం అనేటువంటి ఊర్లో ఒక విష్ణు భక్తుడు, శివభక్తుడు ఇద్దరూ ఉన్నారు. సర్వం శివమయం జగత్ అంటాడు ఆయన, సర్వం విష్ణుమయం జగత్ అంటాడు ఈయన. నామతం అంటే నామతమే గొప్ప అనుకోవడం మొదలుపెట్టారు వాళ్ళిద్దరూ కూడా. అది ఎంతవరకు వచ్చింది? చివరికి ద్వంద్వ యుద్ధంగా మారింది. ఇద్దరూ ఒకరినొకరిని పొడుచుకున్నారు. శివుడు గొప్ప, విష్ణువు గొప్ప అని ఇద్దరూ ఒకరినొకరు ఇద్దరు చచ్చారు. ఆయువు తీరకుండానే ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి ఇద్దరి. వాళ్ళిద్దరూ కూడా పిశాచాలు అయ్యారు చిట్ట చివరికి.
చెప్తున్నాడు. ఇద్దరూ భక్తులే, అన్యమతస్థులు, అన్యమత ద్వేషులైనందువల్ల ఏ ఒక్కరికి కూడా మోక్షార్హత అనేటువంటిది లేదు. సృష్టి ఉన్నంత వరకు కూడా అది జరుగుతూ ఉండాల్సిందే అని విక్రమార్క మహారాజు ఆ ప్రశ్నకు సరైనటువంటి సమాధానాన్ని ఇచ్చాడు. దానికి ఆనందించిన బేతాళుడు మళ్ళీ చెట్టు మీదకి వెళ్ళాడు. తర్వాత 23వ కథలో వచ్చేసరికి విక్రమార్క మహారాజు ఆ భేతాళుణ్ణి భుజం మీద వేసుకొని వెళుతూ ఉన్నాడు. వాడు ఒక కథ చెప్తున్నాడు చూడండి. చాలా కాలం క్రితం భోగాపురాన్ని కీర్తిసేనుడు అనేటువంటి వాడు పరిపాలించాడు. అతడు తనకు తగినటువంటి అందాల రాశి గుణశీలి భార్యగా చేసుకోవాలని తన పెంపుడు చిలకను రాణి అన్వేషణ కోసమై పంపించాడు. చిలక ఎక్కడెక్కడి దేశాలన్నీ కూడా చుట్టుముట్టి 6 నెలల్లో తిరిగి వచ్చింది. మహారాజా, మగధ దేశ రాజకుమార్తె చంద్రావతీదేవి చాలా అందగత్తె, త్రిలోక సౌందర్యవతి, నీకు తగినటువంటిది అని చెప్పింది. కీర్తిసేనుడు మర్నాడు నిండు సభలో చిలుక సమాచారం వినిపించి జ్యోతిష్కులను ప్రశ్నించాడు. వాళ్ళు కూడా లెక్కలు కట్టి ముక్తకంఠంతో ఆమె నీకు సరైనటువంటి భార్య అని చెప్పారు. కీర్తిసేనుడు తన అభిప్రాయాన్ని మగధరాజుకి లేఖ ద్వారా తెలియజేసి వివాహ ఏర్పాట్లు చేయమన్నాడు. కీర్తిసేనుడి వద్ద ఉన్న చిలుక ఉన్నట్లే ఆ చంద్రావతీ దేవి దగ్గర కూడా ఒక చిలక ఉంది. ఎటువంటి చిక్కుముడైనా కానీ అది విప్పి చెప్పేటువంటిది. చంద్రాదేవి గోరింకను తన కాబోయే భర్త ఎవరు అని అడిగింది. కీర్తిసేనుడి పేరు చెప్పింది ఆ గోరింక. వెంటనే కీర్తిసేను యొక్క రాజ్యానికి పంపించి మహారాజు చిత్రపటాన్ని తెప్పించాడు మగధరాజు. అనతి కాలంలోనే తన సమ్మతిని తెలుపుతూ మగధ రాజ్యం నుంచి సగౌరవంగా ఒక లేఖ అనేటువంటిది వచ్చింది. వైభవంగా వివాహం జరిగింది. ఎందుకంటే మహారాజు వివాహం కదా అది. చంద్రాదేవి తన గోరింకతో అత్తవారింటికి చేరుకుంది. అంటే తన పెంపుడు జంతువును కూడా తన అత్తగారింటికి తీసుకొని పోయింది మహారాణి. వాళ్ళు కలవటానికి కారణమైనటువంటి ఆ చిలుక గోరింకలకు కూడా పెళ్లి చేశారు. వాటికి కూడా చేసి కృతజ్ఞత ప్రకటించుకున్నారు వాళ్ళిద్దరు భార్యాభర్తలు. అయితే ఆ రాత్రి చిలక గోరింక ఈ విధంగా మాట్లాడుకుంటున్నాయి. చూడండి ఎంత చిత్ర విచిత్రంగా ఉంటుందో. స్త్రీలు పురుషుల కంటే వంచనలో మిన్నా అని చిలుక, పురుషులే విశ్వాసఘాతకులు అని గోరింక. మేం గొప్ప అంటే మా జాతి గొప్ప అని ఇద్దరు కూడా వాదించుకుంటున్నాయి. కీర్తిసేనుడు ఈ సంభాషణకి ఆశ్చర్యపోయి ఎలా చెప్తారు అని అడిగారు. అప్పుడు గోరింక పురుషుని యొక్క దుర్మార్గం పైన ఒక కథ చెప్పింది.
చిలుక స్త్రీ వంచన మీద ఇంకొక కథ చెప్పింది. తమ తమ వాదనలకు అనుకూలంగా ఉన్నటువంటి ఆ కథలని విన్నప్పటికీ తన తెలివైనటువంటి తెలివితేటలతో ఎవరికి ఎక్కువ వంచన ఉంటుందో తేలిగ్గా అర్థం చేసుకోమన్నాడు అంటూ చిలుక గోరింకలు చెప్పిన కథలు కూడా భేతాళుడు రాజుకు వినిపించి, విక్రమార్క మహారాజా నీ తీర్పేంటి అని అడిగాడు. మోసం చేయడంలో ఆడవాళ్ళ గొప్పవాళ్ళ లేదా మగవాళ్ళ? మగవాళ్ళు ఆడవాళ్ళని మోసం చేస్తారా? ఆడవాళ్ళు మోసం చేయడంలో స్త్రీ పురుష జాతులలో ఎవరు గొప్ప అని అడిగాడు. అప్పుడు చెబుతున్నాడు చూడండి విక్రమార్క మహారాజు, భేతాళ, నువ్వు అడిగినటువంటి ప్రశ్న సామాన్యమైనటువంటిది కాదు. స్త్రీలు గొప్ప అంటేనేమో వీళ్ళ కోపం వస్తుంది, వీళ్ళు గొప్ప అంటే వాళ్ళ కోపం వస్తుంది.
వాళ్ళ వాళ్ళ కోపం.
కాబట్టి నా అభిప్రాయాన్ని నేను చెప్తున్నా విను. స్త్రీ చెప్పిందే నిజం. స్త్రీ అబద్ధం మాట్లాడినా కానీ సమాజం నమ్ముతుంది, మగవాడు నిజం చెప్పినా కానీ నమ్మరు.
అంతే. నమ్మరు.
నా భర్త నన్ను తాగొచ్చి కొడుతున్నాడు అని భార్య పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పాపం వాడు మంచివాడైనా కానీ పిలిచి కుక్కను కొట్టినట్టు కొడతారు. నా భార్య నన్ను కొడుతుందని వీడు పోయి చెప్పాడు అన్నట్టు పోలీస్ స్టేషన్లో, సిగ్గులేదా అంటాడు అనమాట.
దాని
వీడినే కొట్టేది అంటే ఆమె తప్పు చేసినా వీడినే, వీడు తప్పు చేసినా వీడినే.
అది అంతే.
కాబట్టి మోసం చేయటంలో స్త్రీలే గొప్ప,
ఆడే ఇప్పుడు.
పురుషుల కంటే కూడా స్త్రీలే దుర్మార్గులు అని విక్రమార్క మహారాజు చెప్పాడు. దానికి ఆనందించినటువంటి భేతాళుడు మళ్ళీ చెట్టు మీదకి ఎక్కాడు. న్యాయ, ధర్మ, పురాణ, లోకభీతి మొదలైనటువంటి సకల విషయాలపైన విక్రమార్క మహారాజు గలగ పట్టుని పరీక్షించదలిచిన భేతాళుడు అసంఖ్యాకమైన కథలు చెప్పాడు. తెలిసి సమాధానం చెప్పపోలే మరణిస్తావుని ఆంక్ష పెట్టడం వల్ల ఎన్నో కల్పితమైనటువంటి కథలు ఈ లోకంలో ప్రచురితమయ్యాయి. కల్పన కథలు కూడా వచ్చాయన్నమాట. కానీ అసలు సిసలైనటువంటి విక్రమార్క చరిత్ర అనేటువంటి పుస్తకంలో ఉన్నాయి. విక్రమార్క మహారాజు పరిపాలించేటప్పుడు ఈరోజు ఇలా జరిగింది, ఈరోజు ఇలా జరిగింది అని ఆనాడు ప్రజలే డైరీలాగా రాసిపెట్టారన్నమాట. పట్టు వదలనటువంటి విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే కాళికాదేవి ఆలయాన్ని నడవసాగాడు. ఆ శవంలో ఉన్నటువంటి భేతాళుడు అంటున్నాడు చూడండి, చక్రవర్తి, నీ మీద ఉండేటువంటి ప్రేమతోటి నీ కొన్ని విషయం చెప్తున్నా విను. ఎన్నెన్నో లోకరీతులు నీకు తెలుసు. ఆ మహాయోగి ఉన్నాడే, నీకు ఒక పండు ఇచ్చాడు కదా, వాడు పరమ దుర్మార్గుడు, గుర్తుపెట్టుకో, కపట సన్యాసి. అతడు నన్ను అప్పగించమన్నాడు. నన్ను కాదు, నిజానికి నిన్నే చంపేస్తాడు చిట్ట చివరికి, జాగ్రత్త.
అని బేతాళుడు చెప్పి ఒక రహస్యాన్ని విక్రమార్క మహారాజు చెవిలో చెప్పాడు. ఆ మాట నిలుపుకునేటువంటి ప్రయత్నంలో ఇంత ప్రయాసకు వచ్చావు, నిజం విను అని అసలు విషయాన్ని వివరించాడు భేతాళుడు. సరే, ఇంకా భేతాళుడిని శవాన్ని భుజాన్ని వేసుకొని కాళీమాత ఆలయానికి వెళ్ళాడు. ఆ కపట సన్యాసి భయంకరమైన హోమం చేస్తున్నాడు. ఆ మంటలన్నీ ఆకాశాన్ని మింటుతూ ఉన్నాయన్నమాట. ఆ విధంగా హోమం చేస్తున్నాడు. తీసుకొచ్చాడు శవాన్ని. శవాన్ని తీసుకొచ్చిన తర్వాత ఏం చేశాడు? ఆ శవాన్ని ఆ హోమగుండంలో పడేశాడు. పడేసి ఏం చెప్పాడంటే, విక్రమార్క మహారాజు చెప్తున్నాడు, నువ్వు స్నానం చేసి అమ్మవారి దగ్గర తల వంచి నమస్కరించు అని అన్నాడు. అప్పుడు భేతాళుడు చెప్పినటువంటి గుర్తొచ్చిందనమాట ఈ మహారాజుకి. సరే మహానుభావ, నేను మహారాజుని, అందరి చేత నమస్కరించబడేటువంటి వాడినే కానీ నేను ఎవ్వరికీ కూడా నమస్కారం చేయటం అనేటువంటిది నాకు తెలియదు. ఒక్కసారి నువ్వు చూపిస్తే నేను చేస్తాను అన్నాడు తెలివిగా. సరే లేమని తల ఉంచుకున్నాడు. వెంటనే కత్తి తీసుకొని తల ఖండించాడు విక్రమార్క మహారాజు. అప్పుడు దేవతలు మహర్షులు అందరూ కూడా అతని యొక్క తెలివితేటలకు ఆనందించి భేతాళుణ్ణి మళ్ళీ మామూలుగా బ్రతికించి భేతాళుగా మనిషిగా మారిపోయాడు. ఇటువంటి దైవశక్తులు కలిగినటువంటి వాడు కాబట్టే విక్రమార్క మహారాజు 2500 సంవత్సరాలు పరిపాలించాడు. ఇది నిజం, అబద్ధం కాదు, ఇది నిజమే. అయితే కొంతమంది ఏమంటారంటే ఎన్ని పుక్కుటి పురాణాలు అబద్ధాలు అని అంటారు ఇప్పుడున్నటువంటి పిల్లలు అజ్ఞానంతో తెలియక. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నాం ముఖ్యమంత్రుల్ని, ప్రధానమంత్రుల్ని, విమానాలు ర్యాకెట్లు చూస్తున్నాం. పక్షిలాగా మనిషి ఆకాశంలోకి ఎగురుతున్నాడు. ఎక్కడో ఉన్న బిల్డింగ్ని పడేయకుండా మిషన్లతోటి అంతే లేపి తీసుకొచ్చి మన ఇష్టం వచ్చిన చోట స్థాపించేటువంటి మిషన్స్ ఉన్నాయి. ఆ విధంగా మానవుడు మేధాశక్తి ద్వారా కనిపెట్టాడు. అవునా? ఇంకా రాబోయే కాలంలో ఏమంటారు వాళ్ళు, మనం ఇవన్నీ పుస్తకాల్లో రాస్తే ఇదంతా ఒట్టిదే అంటారనమాట. అంటే వాడు చూడలేకపోయాడు కాబట్టి ఒట్టిదే అంటున్నాడు. కాబట్టి ఇది కూడా అంతే, మనం చూడలేకపోతున్నాం కాబట్టి ఒట్టిదే అంటున్నాం. నిజానికి అఘోరీ మాతలు, నాగసాధువులు వీళ్ళందరూ జనారణ్యంలోకి రారు. ఎందుకు వస్తున్నారు? దేవాలయాల మీద దాడులు ఎక్కువయ్యాయి. హిందూ దేశంలో పుట్టి హిందూ దేవాలయాల్ని నాశనం చేస్తున్నారు కొంతమంది దుర్మార్గులు. అందువల్ల వాళ్ళు రావాల్సి వచ్చింది. ఇంకా కాదు, వాళ్ళు ఉన్నారు ఇంకా పైన ఉండే ఇంకా కొన్ని కొన్ని అడవి మానవుల్లాగా ఉంటున్నారు అనమాట. శరీరం మొత్తం కూడా మొత్తం వెంట్రుకలే, అసలు మొహము కళ్ళు ఏం కనపడవు. అటువంటి వాళ్ళు భూమి మీద దిగారనుకో ఇంకా ఎవడు ఉండడు, ఇంకా పీక తింటాం, ఎవడు దొరికితే వాడిని తింటమే అన్నమాట. కాబట్టి వాళ్ళు ఎప్పుడు దిగుతారంటే మానవుల అన్యాయాలు అక్రమాలు ఎక్కువైనట్లయితే అటువంటి వాళ్ళు వస్తారు. వాళ్ళు రాకుండా చూసుకోవాలి అంటే మనలో ధర్మం, న్యాయం, నీతి అనేటువంటిది పెరిగితేనే. అన్యాయాలు, అక్రమాలు, స్త్రీల మీద దాడులు, దేవాలయాల మీద, విద్యాలయాల మీద, గురువుల మీద దాడులు జరిగినట్లయితే ఖచ్చితంగా ఆ పైన ఉన్నటువంటి వాళ్ళు అజ్ఞాత మానవులు అనేటువంటి మృగరూపంలో ఉండేటువంటి వాళ్ళు తప్పనిసరిగా దిగి మానవ జాతిని మొత్తాన్ని నాశనం చేస్తారు. అంతవరకు కూడా వీళ్ళు ఆగరు, ఈ అన్యాయాల అక్రమాలు ఆగ. వీళ్ళు ఆగితే మంచిది, ఆగకపోతే ఎవరికి ఇబ్బంది అంటే వీళ్ళకి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేటువంటిది తప్పనిసరిగా జరిగి తీరుతుంది. కాబట్టి అందరం కూడా మత పోరాటాలు, కుల పోరాటాలు లేకుండా ఎవరి మతాన్ని, ఎవరి కులాన్ని, ఎవరి దేవాలయాలని వాళ్ళని మనం రక్షించుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మన వీడియోలన్నీ కూడా సాయంత్రం పూట నిద్రపోయేటప్పుడు కానీ ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ చూడండి, అసలు విషయం ఏదో తెలుస్తుంది. సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క ఆధ్యాత్మికత్వాన్ని గురించి మనం చెప్పుకుంటున్నాం. మిగిలిన వాళ్ళందరూ కూడా ఉన్నదాన్ని చెప్తున్నారు రామాయణ మహాభారతాల్లో. మనం చెప్పేది ఏంటి? నువ్వంటే ఏదో చెప్పాడు ఆయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నాది, నా భార్య, నా పిల్లలు, నా ఆస్తి అంటాం కదా. అసలు నేను అనేది ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, నేను అనేటువంటిది పోతుందా పోదా అనే దాని గురించి ఆయన చక్కగా వివరించారు. కాబట్టి ఈ వీడియోలు సాయంత్రం అన్నం తిన్న తర్వాత నిద్రపోయేటప్పుడు కానీ లేకపోతే ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ చూసి జ్ఞానాన్ని పెంచుకోండి. జ్ఞాన ప్రసూనాలు అనేటువంటి పేరు పెట్టాము. నమస్తే. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.